హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుండి చేయూత పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది. రేపటి వరకు అయితే ఈ ఇరవై మూడు జిల్లాల్లో చేయూత పెన్షన్ డబ్బులు జమ అవుతున్నాయి. పూర్తి వివరాల కోసం వీడియోను పూర్తి వరకు చూసే ప్రయత్నం చేయండి. అలాగైతేనే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి సమాచారం మీకు అందివ్వడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తాము అధికారంలోకి రాగానే ఆసరా పెన్షన్లు రెట్టింపు చేస్తామంటూ రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల సందర్భంగా నాటి పీసీసీ అధ్యక్షుడు హామీలు ఇచ్చాడు. పెన్షన్ మొత్తం పెరుగుతుందని నమ్మిన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఆదరించారు. హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఖమ్మం జిల్లాలో పదిహేడు వేల ఐదు వందల మంది ఎదురుచూపులు, కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న వృద్ధులు, ఇచ్చిన హామీని నెరవేర్చని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అధికారంలోకి రాగానే ఆసరా పెన్షన్లు రెట్టింపు చేస్తామంటూ రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల సందర్భంగా నాటి పీసీసీ అధ్యక్షుడు హామీలు గుప్పించాడు. పింఛన్ మొత్తం పెరుగుతుందని నమ్మిన ఆసరా పింఛన్దారులు ఆ ఎన్నికల్లో రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేశారు. ఇది జరిగి పదిహేడు నెలలు పూర్తయింది. కానీ హామీ మాత్రం నెరవేరలేదు. ఆసరా పెన్షన్ల మొత్తాన్ని పెంచలేదు. పైగా గత కేసీఆర్ ప్రభుత్వం తెచ్చిన పింఛన్లే నేటికి ఇవ్వడం జరుగుతుంది. దీంతో పదహారు నెలలు దాటిపోయింది. పెన్షన్ల మొత్తాన్ని ఇంకెప్పుడు పెంచుతారు అనుకుంటూ వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, కల్లుగీత కార్మికులు, ఎయిడ్స్ బాధితులు కళ్ళల్లో ఒత్తులేసుకొని మరీ ఎదురు చూడడం జరుగుతుంది. నిరుపేదలకు సాంఘిక భద్రత కల్పించేందుకు గత కేసీఆర్ ప్రభుత్వం ఆసరా పింఛన్ల పథకాన్ని ప్రవేశపెట్టింది. రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో ఆర్ ప్రారంభించిన ఈ పథకం ద్వారా జిల్లాలో లక్షలాది మంది నిరుపేదలకు మేలు చేకూరుతుంది. సమాజంలో అత్యంత నిస్సహాయ స్థితిలో ఉన్న వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, చేనేత, కల్లుగీత కార్మికులు, ఎయిడ్స్ బాధితులు వ్యక్తులు రోజువారీ కనీస అవసరాలు తీర్చేందుకు, వారి జీవిత గౌరవంగా ప్రధానంగా గడుపుకునేందుకు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ ఆసరా పెన్షన్ల పథకాన్ని మొదలుపెట్టారు. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు కేసీఆర్ పింఛన్లే అందజేశారు. వృద్ధులు, వితంతువులు, చేనేత, కల్లుగీత కార్మికులు, ఎయిడ్స్ బాధితులు, బీడీ కార్మికులకు రెండు వేల పదహారులు చొప్పున, దివ్యాంగులకు నాలుగు వేల పదహారుల చొప్పున అందించారు. కరోనా లాంటి క్లిష్ట సమయంలో కూడా ఆసరా పింఛన్లను కేసీఆర్ ఆపలేదు. అప్పటి వరకు కేసీఆర్ ఇస్తున్న రెండు వేల పదహారుల పింఛన్లను నాలుగు వేల పెన్షన్లుగా ఇస్తామని, నాలుగు వేల పదహారులు పెన్షన్లను ఆరు వేల పదహారులుగా ఇస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదిహేడు నెలలు అయినా కూడా ఆ పెంచిన పెన్షన్లు ఇవ్వడం లేదు. దీంతో ఇప్పటికే పెన్షన్ పొందుతున్న లబ్ధిదారులు, కొత్తగా చేరే లబ్ధిదారులు ఎదురుచూపులు చూస్తున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు కోసం ఖమ్మం జిల్లాలో కొత్తగా పదిహేడు వేల ఐదు వందల మంది ఎదురుచూస్తున్నారు. వీరిలో ఖమ్మం జిల్లాలోని ఇరవై ఒక్క మండలాలకు చెందిన వృద్ధులు, వితంతువులు, చేనేత, కల్లుగీత కార్మికులు, ఎయిడ్స్ బాధితులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, బోధకాలు బాధితులు, డయాలసిస్ బాధితులు, వికలాంగులు ఉన్నారు.
కాబట్టి రేపు దాదాపు ఇరవై మూడు నుండి ఇరవై ఐదు జిల్లాలో ఈ కొత్త చేయూత పెన్షన్, అదే ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా మార్చిస్తున్న నాలుగు వేల పదహారులు, అలాగే దివ్యాంగుల పెన్షన్ ఆరు వేల పదహారుల చొప్పున రేపు ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారుడి ఖాతాలో జమ కానున్నాయి.
మరెన్నో పెన్షన్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి.